ఇదో ఆసక్తికరమైన వార్త. విజయవాడ వరద విలయానికి ప్రతి ఒక్కరూ స్పందించారు. అందరిలాగే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఒక రోజు వేతనాన్ని విజయవాడ వరద బాధితులకు ఇవ్వడానికి ముందుకొచ్చారు. మొత్తం 120 కోట్ల రూపాయల విరాళాన్ని సీఎం సహాయ నిధికి ఇచ్చారు. కానీ ఈ విరాళాల ప్రకటన వెనుక ఉద్యోగులందరూ ఒకతాటిపైకి రావడం వెనుక పెద్ద కథే నడిచింది. ఈ విషయం ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు సవివరంగా వివరించారు. వరదలు వచ్చింది విజయవాడలో కదా, రాయలసీమ ఉత్తరాంధ్ర ఉద్యోగులు విరాళాలు ఎందుకు ఇవ్వాలి అనే ప్రశ్న ఎదురైందట. మరి రాయలసీమ ఉత్తరాంధ్ర అని ప్రత్యేకంగా చెప్పలేదు, కానీ మరో ప్రాంతానికి చెందిన కొన్ని ఉద్యోగ సంఘాల నేతలు ఆ మాట అన్నారట. కానీ గతంలో ఓ సందర్భాన్ని గుర్తు చేసుకుని ఆ సందర్భాన్ని మిగతా ఉద్యోగ సంఘాల నేతలకు గుర్తు చేసి మరీ విరాళాలకు ఒప్పించారట. అదేంటంటే సిపిఎస్ ను రద్దు చేయాలని కోరుతూ చలో విజయవాడకు పిలుపునిచ్చాయి ఉద్యోగ సంఘాలు. ఆ నిరసన గ్రాండ్ సక్సెస్ అయింది. ప్రభుత్వం, ఇంటెలిజెన్స్ వర్గాలు సైతం ఊహించని సక్సెస్ అది. ఉద్యోగులలో ఇంత వ్యతిరేకత ఉందా అని ప్రభుత్వానికి ప్రజలకు తెలిసిన సందర్భం అది. చలో విజయవాడ సక్సెస్ అయిందంటే కారణం విజయవాడ ప్రజల సహకారమేనంటారు ఉద్యోగ సంఘాల నేతలు. ఆనాడు మజ్జిగ మంచినీళ్లు ఇచ్చి తమ నిరసనలకు సహకరించింది విజయవాడ ప్రజలేనని మరోసారి గుర్తు చేసుకున్నారు. అలాంటి విజయవాడ కన్నీటి కడలు ఈదుతుంటే ప్రభుత్వ ఉద్యోగులుగా అందరం కలిసి రాకపోతే ఎలా అనే ప్రశ్న వచ్చిందట. ఆ ఒక్క సంఘటనను గుర్తు చేసుకున్న అన్ని ఉద్యోగ సంఘాలు విజయవాడకు భారీ విరాళం ఇచ్చేందుకు అంగీకరించాయని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు చెప్పుకొచ్చారు. నిజానికి తెలంగాణలో ఉద్యోగ సంఘాలు ఎప్పుడో విరాళం ప్రకటించాయి. సుమారు 130 కోట్ల రూపాయలు సీఎం సహాయ నిధికి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాస్త ఆలస్యమైంది. మొత్తం 26 జిల్లాల ఉద్యోగులు అన్ని శాఖలు సంఘాల నేతలను ఒప్పించి విజయవాడకు విరాళం ప్రకటించడానికి కాస్త ఆలస్యమైందని స్వయంగా బొప్పరాజే వివరించారు. మొత్తానికి ఏపీ ప్రభుత్వ ఉద్యోగ సంఘాల తరపున విరాళం ప్రకటించడం వెనుక ఇంత కథ జరిగింది.
మేము చలో విజయవాడ 2022లో ఉద్యమం చేసినప్పుడు చేస్తే ఇదే విజయవాడ ప్రజలు మాకు మంచినీళ్ళు మజ్జిగలు స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి రోడ్ల మట్ట మాకు ఇచ్చారండి. ఆ సందర్భాన్ని మేము మర్చిపోలేకపోతున్నాం. అందుకనే అంటే కొంతమంది ఉద్యోగులు ఒక ప్రాంతమే కదా మనం ఎందుకు ఇవ్వాలని ఒక 2-3 రోజుల క్రితం కొంతమంది నుంచి వస్తే, అందుకే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల నాయకత్వాలతో అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ సంఘ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసుకొని అందుకే ఈరోజు ఆలస్యంగా అందరి సమక్షంలో మీ ముందుకు రావటం జరిగింది. సో అందరూ చెప్పాం, అయ్యా మనం చలో విజయవాడ చేస్తే స్వచ్ఛందంగా రోడ్ల మీద అటు ఇటు నిల్చొని మజ్జిగ నీళ్లు అందించిన ఒక గొప్ప చరిత్ర ఉన్నటువంటి విజయవాడ వాసులకి మనం అండగా నిలబడాలనగానే తప్పకుండా చేయాలని చెప్పాను అందరూ ముక్త కంఠంతో చెప్పారు. కాబట్టి.